నమస్తే అండి, నా పేరు Uma. Welcome back to Dream Kitchen. ఈరోజు మన డ్రీమ్ కిచెన్లో ఎంతో హెల్దీ అయిన వైట్ బీన్స్ కర్రీని వంకాయ కాంబినేషన్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ వైట్ బీన్స్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. లైక్ ప్రోటీన్, ఫైబర్, ఇలా చెప్పుకుంటూ పోతే మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈ బెనిఫిట్స్ మనం పొందాలి అంటే అట్లీస్ట్ మనం వారానికి ఒక్కసారైనా సరే ఈ వైట్ బీన్స్ని వెజిటబుల్ కాంబినేషన్లో మనం ఇలా ప్రిపేర్ చేసుకుని పూరీ కానీ, చపాతీ కానీ, వైట్ రైస్లో కానీ సర్వ్ చేసుకోవాలి. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా వైట్ బీన్స్ని ఉడకబెట్టుకోవాలి. దానికోసం కుక్కర్ తీసుకుని కుక్కర్లో వేసుకుని ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని ఇలా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడకబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. మరీ మెత్తగా ఉడకబెట్టకుండా ఇప్పుడు నేను చూపించే విధంగా మీరు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మూడు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుని తర్వాత పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గడానికి పావు టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని వన్ టు టూ మినిట్స్ మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలి. ఇలా టూ మినిట్స్ తర్వాత ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోతాయి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద టమాటాను కూడా వేసేసుకుని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత వన్ టు టూ మినిట్స్ మూత పెట్టేసుకుని టమాటా ముక్కల్ని మగ్గించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మీరు మూత తీస్తే టమాటా ముక్కలు మగ్గిపోతాయి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న తెల్ల వంకాయ ముక్కలను కూడా యాడ్ చేసేసుకుని ఒకసారి మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుకొని మూత పెట్టేసుకుని వంకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఇలా టూ మినిట్స్ మీరు మూత పెట్టుకుని మగ్గించుకుంటే మనకి టూ మినిట్స్ తర్వాత వంకాయ ముక్కలు కూడా ఇలా మగ్గిపోతాయి. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు గరం మసాలా పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే మీ టేస్ట్ ప్రకారం కారం యాడ్ చేసుకోండి. కొంచెం స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేశాను. అలాగే మీ టేస్ట్ ప్రకారం సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం అడుగు నుంచి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది మనం ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని ఇలా ముక్కలు మునిగే వరకు వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత మూత పెట్టేసుకుని ఒక టూ టు త్రీ మినిట్స్ మీరు ఉడికించుకోవాలి.
త్రీ మినిట్స్ తర్వాత మనకి ఇలా గ్రేవీ కొంచెం దగ్గరికి పడుతుంది. ఇప్పుడు ముందుగా మనం ఉడకబెట్టి పెట్టుకున్న వైట్ బీన్స్ని యాడ్ చేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుని ఒక టూ మినిట్స్ కనుక మీరు ఉడికించుకున్నారంటే మనకి టూ మినిట్స్ తర్వాత మనకి గ్రేవీ అనేది ఇలా దగ్గరికి వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడరు యాడ్ చేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం మూత పెట్టకుండా ఒక వన్ మినిట్ మీరు ఉడికించుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసుకుని మీకు సాల్ట్ సరిపోకపోతే కనుక సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే స్పైసీ సరిపోకపోయినా కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా మీరు వన్ మినిట్ కలుపుకుంటూ ఉడికించుకున్నారంటే కంప్లీట్గా మనకి గ్రేవీ అనేది ఇలా దగ్గరికి వచ్చేస్తుందండి. ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీ అండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మన ఛానల్లో వెజ్ రెసిపీస్ చాలా ఉన్నాయండి. అలాగే వంకాయ కోడిగుడ్డు పులుసు, వంకాయ కోడిగుడ్డు ఇగురు, ఇలా చాలా వెరైటీ రెసిపీస్ ఉన్నాయండి. ఆ వీడియోస్ లింక్స్ని కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో quick and tasty healthy veg recipes కోసం మన dream kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.